విజయదశమిని పురస్కరించుకుని మాజీ మంత్రి సిద్ధారాఘవరావు దంపతులు స్థానిక లాయర్పేటలోని సాయిబాబా మందిరంలో భారీ అన్నదాన సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విజయ్ ఎటు?
ఏం
సార్ రండి. ఇక్కడ నుంచి మీది బాధ్యత.
మీరు ఉండాలి, మాది బాధ్యత. మీరు ఉంటేనే మాకు తెలుసు.
సార్ రండి. అయ్యో రాలేదు పూజారి.
ఆయనకేం పోతున్నాము కదా.
వచ్చారు సారు.
ఈ విజయదశమి సందర్భంగా మన హిందువులకి చాలా ముఖ్యమైన పండుగ. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా ఎక్కడైతే మనవారు ఉన్నారో అందరూ కూడా ఈ పండుగను చాలా గొప్పగా చేసుకోవటం జరుగుతూ ఉంది. అట్లానే ఈ విధంగా బాబా మందిరంలో ప్రతి సంవత్సరం మేము అన్నదాన కార్యక్రమం చేసే అవకాశం షిర్డీ బాబా నాకు ఈ అవకాశం కల్పించేందుకు మనస్ఫూర్తిగా బాబా గారు నాకు ఇచ్చిన ఈ కరుణ దయని నేను స్వామివారికి నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు అనేక విధంగా కూడా మేము ఇక్కడ శ్రీరామనవమి కూడా చేయటం జరుగుతూ ఉంది. అందువల్ల ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రజలు కూడా ఎక్కువగా పాల్గొనే కార్యక్రమాలను జయప్రదం చేస్తున్నారు. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులు, బాబాగారి ఆశీస్సులు కానీ హరిహరాదుల ఆశీస్సులతో ఈ రాష్ట్రం దేశం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అట్లానే ఈ షిర్డీ బాబా ఆలయ కమిటీ సభ్యులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియపరుస్తూ భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి భక్తులకి అందుబాటులో ఉండే కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ప్రజానీకానికి విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తాం మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. మరి ఈ సంవత్సరం దసరా నవరాత్రులు 11 రోజులు రావటం జరిగింది. ఇది 10 సంవత్సరాలకు 12 సంవత్సరాలకు ఒక రోజు ఒకసారి వస్తుంది. ఎప్పుడు 9 రోజులతో మన నవరాత్రులు పూర్తయిపోతాయి. ఈ సంవత్సరం 11 రోజులు, ఇది 11వ రోజు. ఈ రోజుతోటి మనకి మరి అమ్మవారు రాజరాజేశ్వరిగా, కన్యకా పరమేశ్వరిగా అమ్మవారు ఈరోజు 2 అలంకారాలతో మనకు దర్శనమిస్తున్నారు. ఈరోజు ఇక్కడ షిర్డీ బాబా లాయర్పేటలో ఉన్న షిర్డీ బాబా మందిరం దగ్గర మరి ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా వచ్చి అన్నదానాన్ని స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. అందరికీ.